కదిరినేని పల్లిలో నామ్ కే వాసు విచారణ జరిపిన ఎంఈఓ ధనలక్ష్మి మర్రిపాడు మండలంలోని కదిరినేనిపల్లి గ్రామంలో ఇటీవల హెడ్ మాస్టర్ రవీంద్రబాబుపై మీడియాలో వచ్చిన ఆరోపణలో భాగంగా చదువు చెప్పాల్సిన ఉపాధ్యాయుడు పిల్లలను బానిసలుగా చూస్తున్నాడని, విద్యాభ్యాసాలను విద్యార్థులకు అందించి వారి యొక్క ఉన్నతమైన భవిష్యత్తుకు పునాది రాళ్లు వేయవలసిన బాధ్యత ఉపాధ్యాయుడిది. దేవాలయం లాంటి పాఠశాలలో ఆ ఉపాధ్యాయుడు పిల్లల చేత కాళ్ళు చేతులు నొక్కించుకుంటూ పిల్లలను బాత్రూంకి బయటకు తీసుకువెళ్తూ పిల్లలు కానీ వెళ్ళకపోతే వారిని కొట్టి తీసుకువెళ్లేవాడు అని ఈ విధంగా బానిసలుగా చూస్తూ ఉంటాడని కదిరినేనిపల్లి మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాల విధులు నిర్వహిస్తున్న రవీంద్ర బాబుపై వచ్చిన ఆరోపణలు తెలిసిన విషయమే. కదిరినేనిపల్లిలో ప్రాథమిక పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల తల్లిదండ్రులు మీడియా ముందుకు వచ్చి వాపోతున్నారు. మర్రిపాడు ఎంఈఓ ధనలక్ష్మి మీడియాతో మాట్లాడుతూ ఆరోపణలు ఎదుర్కొంటున్న హెడ్ మాస్టర్ రవీంద్రబాబుపై విచారణ జరిపి ఇది మొదటి తప్పుగా భావించి అతనిని హెచ్చరించడం జరుగుతుందని, అతనికి మెమో జారీ చేసి పూర్తి సవరణ తీసుకున్న తదుపరి తగు చర్యలు తీసుకుంటామని ఆమె అన్నారు.
హలో, తలుపులేసి ఎంక్వైరీ.
ఎట్లా చదువు
ఇట్లా చదువు చెప్పి వీడియో తీయండి మీరు.
ఎట్లా చదువు వాయికలు
వాకిలు వేసుకుని పిల్లలు భయపించేదా? వాకిలు వేసుకుని పిల్లలు భయపించేదా? వాకిలు తీసి అడగాలి మేడం, మీరు పిల్లలు ఎదుటి అడగాల.
ఇలాంటి చదువు అయితే మనకు అవసరం లేదు.
ఈ రకంగా బడి చెప్పేదా పిల్లలు ఏం తట్టుకుంటారు మీ చేతల్లా?
ఈ రకమైన చదువు అయితే మనకు అవసరం లే. ఇంకా
స్కూల్కే పిల్లలు పంపించకూడదు మనము.
మనం ఎందుకంటే ఇంకా అనవసరమా? మనం ఏదో పోనీ పాపం చదువుకుంటాం, మనం పెంచంటే నువ్వు ఈ పని
అది కాదు, ఈ స్కూల్కే పిల్లలు అవసరం లేదు.
నిన్న వచ్చిందంట ఏడ్చిండంట, ఏడుస్తానే వాళ్ళు ఇట్లా అయిపోయారు.
నిన్న వచ్చిండ్రు పిల్లలు పాప అయితే మాకు ఎట్లా సరిపోతుందా?
నేను ఉండాలా వద్దా మీరే చెప్పండి అని చెప్పాలి.
ఇంతమంది ఉంటే మీరు వాకిలు వేసుకుని పిల్లలు జైల్లో వేసినట్టు భయపిస్తున్నారు. కానీ
మేమేదో చదువుకుంటున్నాను మేము అనుకుంటే ఈ పని చేపిస్తున్నాను మేము అనుకున్నాం. అసలు సారుని గంగాధర్ సారుని అప్పుడు బాగా చెప్తున్నాను పిల్లకాయలు.
అది కాదు, మీరు ఈడా తీసి వీళ్ళు వీళ్ళు చేసే పనులు చెప్పాలి మీరు.
సార్ ఉన్నప్పుడు బాగా చెప్తాను.
ఇప్పుడు ఈ రకంగా పిల్లలు ఎవరు మీరు ఖండించరు, పిల్లలు భయపిస్తారు ఇట్లా.
వేయకూడదు అట్లా. తలుపు తలుపు వేయకూడదు.
తలుపులు వేయకూడదు, తలుపులు వేసి మాట్లాడతారా
మనం ఉంటేనే తలుపులు వేసి లోపల బెదిరిస్తారు.
ఏం చేయలేదు, నేను అంతా మాట్లాడుకున్నాను. హలో, ఎక్కడున్నావు? ఎక్కడున్నావు?
మేడం? మీరు తలుపులు వేసి అయ్యో లోపల పెట్టి పిల్లలు చెప్తారు. ఏం న్యాయం మేడం ఇది? ఇది కరెక్టా కాదు మేడం మీరు అడిగేది. మీరు తలుపులు వేసి
పక్కరా పక్కరా.
మీరు ఇక్కడ కేకలు వేస్తే చెప్పలేనండి నేను, మీరు చేయలేను నేను.
ఏ బాబు తలుపు వేయబా,
మీరు ఎందుకు అంత ఆవేశపడతారు? గమ్ముగా ఉన్నా నేను ఏం కుదరదు మాటలు. మీరు అడిగారు, మీరు కంప్లైంట్ ఇచ్చారు, నేను మాట్లాడుతున్నా.
ఆ పిల్లలు తలుపు వేసి అయ్యగారు లోపల పెట్టి నిజమే మేడం, అయ్యగారు మేడం లోపల పెట్టి పిల్లలు చెప్తారా?
అయ్యగారు ఇప్పుడు మీరు మీ అందరి ముందు మీ కొడుకు మీ కొడుకు అంటున్నారు కదా, మీ వాడితోనే మాట్లాడుతున్నారు కదా, మీరు ఓట్లు నోరు మాట్లాడేస్తా ఉంటే నేను ఏం చేయాలా?
వీళ్ళు వీళ్ళు బయటికి పంపి
మీరు లేక నేను కేకలేయలేను కదా, నేను చదువుకునేదాన్ని కదా, మీలా చదువుకునే దాన్ని కాదు కదా.
బయటికి పంపి బయటికి పంపి లోపల సార్ మీరు అడగండి, మిమ్మల్ని అడగండి.
చెప్తా ఉంటే అర్థం చేసుకోకుండా ఓ నోరు అంతా కేకలేస్తా ఉంటే ఇప్పుడు మీకు బయట న్యాయం జరగాలి కదా మేము వచ్చింది.
వాకిలేసి మాట్లాడకూడదు, వాకిలేసి మాట్లాడకూడదు, వాకిలేసి మాట్లాడకూడదు.
ఆ, ఏం చేసి మాట్లాడి మీ ముఖం చూస్తా మాట్లాడి మరి అదే కదా చెప్తున్నాను నేను.
నా మగం లేకపోతే బయటికి పోతాము, మేము బయటికి పోతాం. మాట్లాడండి.
గమ్ముగా ఉండకూడదు, ఓ అంటే మీకు అంటా ఉండే ఎట్టయ్యా? మీకు న్యాయం జరగాల, ఆ మాటలు కావాలా చెప్పండి.
మూడు రోజులు ట్రైనింగ్ ఇస్తా ఉంటే మూడు రోజులు ట్రైనింగ్ ఇది.
ఆ, మరి ఇప్పుడు మీ అబ్బాయే కదా, మీ చూసుకోవాలి కదా.
మీరు సోమవారమే రావాలి స్కూల్కి. మేడం వచ్చింది కదా, సోమవారం స్కూల్కి రావాలి మీరు.
ఇప్పుడు నేను తప్పు జరగలేదని నేను అనడంలా, నేను ఏం జరుగుతుందో చెప్పాలనే వచ్చాను.
విజయవాడ
నేను మాట్లాడేదాకా మీకు నోరు ఉందని కేకలేస్తా ఉంటే ఎలా అయ్యా సమాధానం చెప్పడం? కాళ్ళు నొప్పించుకుంటున్నాడనే విషయం పైన నేను ఎంక్వైరీకి వచ్చాను ఇవాళ. ఇక్కడ గ్రామస్తులంతా వచ్చి మాకు అక్కడ వాళ్ళకి ఏమైతే కంప్లైంట్ ఉందో అర్జీ రూపంలో నాకు ఇవ్వడం జరిగింది. నేను ఆ టీచర్ని పిలిచి అడిగాను, అతని దగ్గర ఎక్స్ప్లెనేషన్ తీసుకుంటాను, ఇంక నుంచి ఈ తప్పు జరగకుండా చూసుకుంటానని అతను హామీ ఇచ్చాడు. సో ఇంక పైన ఇటువంటిది మరీ పునరాలోచన అయితే నేను వాళ్ళపైన ఆ కదిరినేనిపల్లి టీచర్స్ పైన యాక్షన్ తీసుకుంటాను. దీన్ని పరిష్కరించడానికి నేను ఆ కాంప్లెక్స్ హెచ్ఎం, సిఆర్పి మేమంతా వచ్చి విలేజెస్తో మాట్లాడడం జరుగుతుంది.
ఇప్పుడు ఆయన మీద వచ్చిన ఆరోపణ వాస్తవమా అవాస్తవమా?
వాస్తవమా అంటే పిల్లలు అడిగితే ఏమో లేదు మమ్మల్ని బెదిరించి చెప్పారని వాళ్ళు చెప్తున్నారు, లేదు పిల్లలు మొన్న మే వాళ్ళే మాకు చెప్పారని వీళ్ళు అంటున్నారు. సో దీనిలో వాస్తవం ఉన్నా వాస్తవం లేకున్నా ఇది ఈ విషయాన్ని మళ్ళీ నేను జరగకుండా చూసుకుంటాను.
మేడం ఒక్క నిమిషం. మామూలుగా పిల్లల్ని మొన్న సోమవారం రోజు ఆయన ఎనిమిదిన్నరకే వచ్చి వాళ్ళని బెదిరించినట్టుగా ఎవిడెన్స్ మా దగ్గర ఉంది.
ఓకే.
మరి దానికి మీరు మామూలుగా మీరు కానీ మళ్ళా చెప్పారంటే సార్ చెప్పినట్టు మిమ్మల్ని తోలు తీస్తాం అట్లా చెప్పి బెదిరించినట్టుగా ఎవిడెన్స్ ఉంది, విజువల్స్ ఉన్నాయి మా దగ్గర.
కొట్టి బెదిరించారు అంటున్నారు.
దాని మీద
ఓకే, దాని మీద అదే నేను అతనితో మాట్లాడతాను. అసలు బెదిరించాల్సిన అవసరం లేదు కదా, నువ్వు తప్పు చేయనప్పుడు అది అతన్ని అడిగితే ఏమన్నాడంటే అది బెదిరించలేదు మేడం, నేను ఏదో పిల్లలకి ఎక్స్ట్రా క్లాస్ లాగా తీసుకున్నానని చెప్పాడు. సో దాన్ని కూడా నేను మళ్ళీ ఇంకొకసారి అతనితో మాట్లాడతాను.
ఎప్పుడు టయానికి రాని టీచర్ గారు ప్రాబ్లం జరిగిందనేసరికి ఉదయం ఎనిమిదిన్నరకే వచ్చి పిల్లకాయలను సపరేట్గా పిలిచి మాట్లాడాల్సిన అవసరం ఏముంది?
టయానికి రాదు అనేది కాదు, ఇప్పుడు బయోమెట్రిక్ అనేది వచ్చిన్నది. ఎవరైతే తొమ్మిది తొమ్మిది పది లోపల అటెండెన్స్ వేయలేదో వాళ్ళకి వెంటనే ఆబ్సెంట్లో లిస్ట్లో నుంచి మాకు సిఎస్సి నుంచి ఫోన్ వస్తుంది, మేము వెంటనే వాళ్ళకి అలర్ట్ చేస్తాము. ఎనీ టెక్నికల్ ఇష్యూ ఉన్నా కానీ వాళ్ళు విత్ ఇన్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో దాన్ని సాల్వ్ చేసుకొని అటెండెన్స్ వేయటం జరుగుతుంది. కానీ మానిటరింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, వాళ్ళు లేట్గా రావడం అనేది తక్కువ.
ఇప్పుడు ఈ ఇష్యూ మీద మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు?
ఇదే సార్, ఇప్పుడు మీరు ఇచ్చిన విలేజెస్ ఇచ్చిన కంప్లైంట్స్ అన్నీ అతనికి నేను మెమో ఇస్తున్నాను. అతను దానికి ఎక్స్ప్లెనేషన్ ఏమి ఇస్తాడో చూసి ఇంకొకసారి ఇటువంటి ఇది జరిగితే అతని పైన పై అధికారులకు తెలియపరిచి అతని పైన శాఖాపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇంతకుముందు మీ మీద కొన్ని ఆరోపణలు వస్తున్నాయి మేడం.
నా పైన ఏమని?
అంటే మామూలుగా ఏదైనా ఇలాంటి ఇష్యూస్ జరిగితే ఇష్యూస్ జరిగితే వాళ్ళని కొంచెం మీరు ఏదో ఫేవర్గా వాళ్ళకి ఏదో
ఎవరికి
టీచర్స్కి ఫేవర్స్గా మీరు ఉంటున్నారని తెలిసింది.
కొంచెం టీచర్స్ మీద ఫేవర్గా ఉన్నారు.
ఎవ ఎవరికి వస్తే నేను ఫేవర్ చేశాను అది కూడా చెప్తే నేను ఒకవేళ నా దగ్గర నుంచి అది ఫేవరా కాదనేది చెప్పగలను.
మా దగ్గర సమా వచ్చింది కాబట్టి అడుగుతున్నాం మేడం, దాని మీద మీది.
మా మా ఉన్న సమాచారం సమాచారం ఉంది మేడం.
నాకు వాళ్ళని సేవ్ చేస్తే నాకు వచ్చిన లాభం ఏమనేది మీరే చెప్తే ఓకే నాకు ఈ లాభం వచ్చింది కాబట్టి నేను ఈ పని చేశానని నేను చెప్పగలుగుతాను. నేను ఎప్పుడైతే ఎవరికి ఏమి చేయ అంటే అన్యాయం చేయకూడదు. ఇప్పుడు బిడ్డలు చెడిపోయినా ముందు ఫీల్ అయ్యేది మేమే. నేను కూడా ఒక తల్లిని కదా, మొదట ఎంఈఓ కాకముందే తల్లిని కదా. నా బిడ్డకి ఎట్లా ఏదైనా జరిగితే ఎట్లా ఫీల్ అవుతానో నేను ప్రతి విషయంలో అలానే ఫీల్ అయ్యి యాక్షన్ తీసుకుంటాను.
మర్రిపాడులో కూడా గతంలో ఇలాంటి ఇష్యూస్ ఏదో జరిగితే దాని మీద ఏదో కొంచెం మీరు ఏదో కొంచెం సానుకూలంగా ఏదో టీచర్స్కి ఫేవర్గా చేశారని
ఎవరు మర్రిపాడులో ఎక్కడ జరిగింది,
సమాచారం ఉంది మేడం. స్కూల్లో
ఏ స్కూల్లో జరిగింది అని తెలిస్తే కదా నాకు.
మళ్ళీ ఎవిడెన్స్ పెడతారు మేడం.
అలాగే ఏ ఏ స్కూల్లో జరిగిన అదే సార్ ఫేవర్గా అంటే ముందు ఒకవేళ నిజంగా అతను తప్పు చేసుంటే ఒక వార్నింగ్ అనేది ఇస్తాము. అయినా కానీ అతను రిపీట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు అయితే ఉంటాయి.
ప్రస్తుతం దీని మీద ఏం చేయబోతున్నారు మేడం?
అతన్ని పిలిచి మేము.